హాయ్ అండి, welcome to RRR COLLECTIONS. ఇప్పుడు మీరు చూసినటువంటి బ్యూటిఫుల్ శారీ అండి. చాలామంది వెయిట్ చేస్తున్నారు ఈ శారీస్ కోసం. ఇది వచ్చేసి మనకి Mugdha silk saris అండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన కలెక్షన్ చూసేవాళ్ళు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ శారీ డీటెయిలింగ్ చూసుకుందామండి. పళ్ళు వచ్చేసి మనకి మంచి హెవీ పళ్ళు అనేది ఉంటుంది విత్ ప్రింట్తో. చాలా చాలా రిచ్ లుక్ అనేది ఉంటుంది. మిడిల్లో కూడా ఫ్లోరల్ కలర్స్తో వస్తుందండి. ఫ్లోరల్ మంచి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మీద గ్రాండ్ అపీరియన్స్ ఉంటుంది. బోత్ సైడ్ మనకి జరీ బార్డర్ ఉంటుంది. కింద మనకి బిగ్ బార్డర్ ఉంటుందండి. లోటస్ థీమ్ అండ్ ఫ్లవర్ థీమ్తో చాలా చాలా హైలైట్గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్తోనే సన్న బుటీ అనేది ఇచ్చేశారు. బడ్జెట్ రేంజ్లో డైలీ వేర్కి అండ్ చిన్న చిన్న అకేషన్స్కైనా చాలా బెస్ట్ శారీస్ అని చెప్పచ్చు. అందులో కలర్స్ మంచి wine colour, red colour and pink colour అనేది అవైలబుల్ ఉన్నాయి. సో ఎవ్వరు మిస్ అవ్వద్దండి. కంప్లీట్గా వాష్ పర్పస్ అండి. కావాలి అనుకునే వాళ్ళు మెసేజ్ చేసి బుక్ చేసుకోండి. Thank you.